ముసలితన మందు చిగురు పెట్టుదురు ఖర్జూర వృక్షం వల్లే మొవ్వ వేస్తారు దేవునికి మహిమ కలుగును గాక అయిపోయింది నెంబర్ వన్ ఖర్జూర వృక్షం స్పెషల్ ఏంటంటే దానికి వాతావరణంతో నిమిత్తం లేదు దేంతో నిమిత్తం లేదు వయస్సుతో నిమిత్తం లేదండి దీన్ని చూపించి మనకు దేవుడు నేర్పుతున్న పాఠం ఏంటంటే అన్ని కాలాలలో నువ్వు ఒకే విధమైన సారాన్ని కనపరచాలి నువ్వు ఎల్లప్పుడూ పచ్చగానే ఉండాలి నువ్వు వాడిపోవటానికి ఓడిపోవటానికి వీగిపోవటానికి వీకవడానికి లేదు ఇది నా ఆశ అని నా దేవుడు మాట్లాడుతున్నాడు స్తోత్రం చెప్పండి ఒకసారి రెండవది భక్తి జీవితంలో నీకు ముసలితనం రావద్దు నిన్నొకళ్ళు నడిపించాల్సిన గతి నీకు రావద్దు నువ్వే ఈ జీవితం ముగించేంత వరకు అనేకుల్ని నడిపించే వ్యక్తిగానే ఉండాలి కానీ అనేకుల్ని ప్రోత్సహించే వ్యక్తిగా ఉండాలి కానీ అనేకుల్ని దేవుని కొరకు తిప్పే వ్యక్తిగా ఉండాలి కానీ నువ్వు బలహీనపడిపోయి నీకొకళ్ళు చెప్పి నిన్నొకళ్ళు ప్రోత్సహించేటువంటి దిక్కుమాలిన స్థితి నీ లైఫ్లో ఎన్నడూ రావద్దు ఆ స్థితికి నువ్వు దిగజారొద్దు అని నా ప్రభు మాట్లాడుతున్నాడు నాతో మాట్లాడాడు నేను మీకు కూడా చెప్తున్నా నా కుమారుడా ఖర్జూరపు చెట్టు వలె నువ్వు నీ జీవితం చరమదశ వరకు ముగింపు దశ వరకు అనేకులు నువ్వు నడిపిస్తానే ఉండాలి కానీ నన్ను ఎవరు నడిపిస్తారా నేను బలహీనపడ్డాననే దిక్కుమాలిన స్థితికి వృద్ధాప్య స్థితికి అన్నాడు వెళ్ళొద్దు నువ్వు ఎప్పుడు యంగ్స్టర్ లాగానే ముందుకు కొనసాగాలి భక్తి జీవితంలో ఆధ్యాత్మిక జీవితంలో నా దేవుడు మాట్లాడాడు నీకు అర్థమైతే చప్పట్లు కొట్టి దేవుణ్ణి మయపరచు రెండవది దాని నుండి మనం నేర్చుకోదగ్గ రెండవ పాఠం ఏంటంటే దానికి కొమ్మలు ఉండవు ఖర్జూరపు చెట్టుకి కొమ్మలు ఉండవు అది చక్కగా ఎదిగిద్ది చక్కగా నిటారుగా ఎదిగిద్ది అది కొమ్మలు చాపదు దానికి మట్టలు ఉంటాయి కానీ మిగిలిన చెట్లకి కొమ్మలు ఉంటాయి చెట్టు ఏడు ఉంటుంది కొమ్మ పోయే పక్కింట్లో ఉంటుంది నా చిన్నతనంలో మా ఇంటి పక్కన తాతయ్య ఒక ఆయన ఉన్నాడు తాతయ్య ఆయన ఒక జామ చెట్టు వేసుకున్నాడు జామ చెట్టు వాళ్ళ పెరట్లో ఆయన వేసుకున్నాడు జామ చెట్టు వాళ్ళ ఇంటికి మా ఇంటికి ఒక తాటి ఆకుల దడి అడ్డం తాటాకుల ఆకుల దడి పాపం ఆ చెట్టు మొదలేమో ఆయన ఇంటో ఉంటుంది దాని కొమ్మలన్నీ వచ్చే మా ఇంటో ఉంటాయి మా గో